ఫ్రెండ్స్ హలో, అందరికీ నమస్తే అండి. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు నేను నిన్న అమావాస్య కదండి, అమావాస్యకి పౌర్ణానికి మధ్యలో కూడా వెళ్ళే గుడి అండి ఇది. అంటే గుడికి ప్రత్యేకంగా అందరం వెళ్తాము, కానీ ఈ గుడికి మట్టికి ప్రత్యేకత అమావాస్యకి పౌర్ణానికి ఉంటుందండి. ఈ గుడికి వెళ్ళి అనుకున్న పనులన్నీ జరుగుతాయంట. ఎప్పుడో తెల్లారుజామున వచ్చి అందరూ అక్కడే పడుకుంటారంట అమావాస్యకి పౌర్ణానికి. ఉదయాన స్నానం చేసి కోరినట్లు స్వామిని దర్శించుకుని వెళ్ళిపోతారంట. అలా ఎంతమంది వేల మంది కోట్ల మంది జాబ్ చేసేవాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు కూడా వచ్చి రూముల్లో ఉండి అక్కడ స్వామిని కొలుసుకుని దండం పెట్టుకుని వచ్చేస్తారండి. వాళ్ళకి అనుకున్నవన్నీ జరుగుతాయంట. ఆరోగ్యం బాగోని వాళ్ళు కూడా ఇక్కడ తీసుకెళ్ళి పడుకోబెట్టి వాళ్ళపైన గుమ్మడికాయ పెట్టి ఈ స్వాములు ఉంటారు కదండి, వాళ్ళు అర్ధనారీశ్వరులు, వాళ్ళు నిమ్మకాయ చెక్కలు గుమ్మడికాయ దీపం పెట్టి బాడీ మీద పూజ చేసి వాళ్ళని కూడా మళ్ళీ స్నానం చేపిస్తారండి. ఇక్కడ గట్ట ఉంది, ఇక్కడ ఆ స్వామివారి పాదాల దగ్గర అలాంటివన్నీ చేస్తారండి. కొంచెం ఒళ్ళు తెలియని వాళ్ళకి కొంచెం పులకరిస్తుంది, కానీ భగవంతుడు సాక్షాత్తు ఉండబట్టే కదండి ఇంత కొండ మంది ఇంత కొండ పైకి ఇంతమంది వస్తున్నారు. ఇది నల్గొండ వెళ్ళే దారిలోనండి మనకి. అయితే మనం వెళ్ళటానికి రెండు గంటలు, వస్తానికి రెండు గంటలు ప్రయాణం పట్టుద్ది. కానీ కానీ మనం ఉండటానికి ప్లాన్ చేసుకుని ఉంటే చాలా మంచిదని ప్రతి మనిషి ప్రతి వాళ్ళు చెప్తున్నారండి. అసలు ఎక్కడ ప్లేస్ అనేది ఉండకుండా నిద్ర చేస్తారంట. మేమైతే ఫస్ట్ టైం అండి. నేను ఎప్పటి నుంచో ఎన్నోసార్లు అవకాశం వచ్చింది, నా పరిస్థితులు బట్టి నేను వెళ్ళలేక నిన్న మా వారిని తీసుకుని అనుకోకుండా వెళ్ళిపోయానండి. ఎందుకంటే అమాస వచ్చేటప్పుడు మళ్ళీ మనకి ఇబ్బందులు రావచ్చు, కొన్ని పరిస్థితులు బట్టి వెళ్ళలేకపోవచ్చు. ఇది టైము ఉంది, నిన్న సెలవు ఉంది మా వారికి, బాబు డ్యూటీకి వెళ్ళిపోయాడు. ఈయన్ని తీసుకుని వెళ్ళిపోయి సాయంకాలానికి ఇంటికి చేరుకున్నానండి. అసలు అక్కడే అన్నదానం కూడా చేస్తారు. చూడండి మీరు ఎంత మహిమగల్ల దేవుడు అంటే ఆ పరమశివుడు అంత మహిమ గల్లవాడు. చీమ చిటుక్కుమన్నా సరే మనకి పరమేశ్వరుడు ఆజ్ఞ ఉండాలి. ఇక్కడే పోచమ్మ తల్లి ఉంది, ఇక్కడే ఆంజనేయ స్వామి ఉన్నాడు, ఇక్కడే కాలభైరవుడు ఉన్నాడు. మరి తీసిన మట్టికి తీసానండి వీడియోలు, కొన్ని వీడియోలు తీయలేదు ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే Annadata Sukhibhava vijaya durga channalని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు ఇదిగో ఈ గృహలో నిలిచాడండి, ఇక్కడే ఉన్నాడు సత్యమైన దేవుడు. ఈ దేవుడిని అందరూ కొలవండి. చెరువు గట్టు అంటారు, చెరువు గట్టుకి వెళ్ళాము నిన్న మేము. మంచిగా దర్శనం అయింది. అష్టైశ్వర్య ఆరోగ్యాలు స్వామి ఈ ఎల్ల జగత్తుకి ఇవ్వు, నా పిల్ల పాపల్ని అందరినీ చల్లగా చూడమని, మీ అందరూ బాగుండాలని కూడా కోరుకుని వచ్చానండి.
మీ అందరూ బాగుండాలి, అందులో నా కుటుంబం ఉండాలి అనేది నేను అనండి. మనం ఎవరన్నా మంచి కోరుకుంటే భగవంతుడు మన మంచి కోరుకుంటాడు. నాకు తెలిసిందైతే ఇదే ఫ్రెండ్స్. మీ అందరూ సంతోషంగా చూసి ఆశీర్వాదం పొంద.